తెలంగాణలో పత్తి రైతులు ఎదుర్కొంటున్న ఇబ్బందులపై మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ముంబైలో Cotton Corporation of India chairman and managing director Lalit Kumar గుప్తాతో ప్రత్యేకంగా భేటీ అయ్యారు. ప్రస్తుత వాతావరణ పరిస్థితులు, ఎంఎస్పీ సేకరణ, రైతులకు తక్షణ ఉపశమనం అందించాలని కోరారు. తెలంగాణతో సహా దక్షిణ భారత రాష్ట్రాలలో అధిక తేమ స్థాయిలు ఉన్న కారణంగా ఎఫ్ఏక్యూ నిబంధనల ప్రకారం నిర్దేశించిన 8, 12% తేమ శాతాన్ని పాటించడం అసాధ్యమని కోమటిరెడ్డి తెలిపారు. ఇటీవల కురిసిన అకాల వర్షాలు, తుఫాన్ల వల్ల పంటలు దెబ్బతిన్నాయన్నారు. రైతులకు నష్టం జరగకుండా ఉండేందుకు తేమ శాతాన్ని తక్షణమే 14% వరకు సడలించాలని మంత్రి విజ్ఞప్తి చేశారు. పెరుగుతున్న సాగు ఖర్చులకు అనుగుణంగా పత్తికి కనీస మద్దతు ధర సవరించాలని, పత్తి పండించే జిల్లాల్లో సీసీఐ కొనుగోలు కేంద్రాలను విస్తరించి ప్రైవేట్ వ్యాపారుల దోపిడీ నుండి రైతులను కాపాడాలని కోరారు కోమటిరెడ్డి. గత సీజన్లో సేకరించిన పత్తికి సంబంధించి రైతులకు చెల్లించాల్సిన బకాయిలను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. కోమటిరెడ్డి విజ్ఞప్తులపై సానుకూలంగా స్పందించిన సీసీఐ చైర్మన్ లలిత్ కుమార్ గుప్తా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి హామీ ఇచ్చారు. తెలంగాణలో పత్తి రైతులు ఎదుర్కొంటున్న ఇబ్బందులపై మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ముంబైలో Cotton Corporation of India chairman and managing director Lalit Kumar గుప్తాను ప్రత్యేకంగా భేటీ అయ్యారు. ప్రస్తుత వాతావరణ పరిస్థితులు, ఎంఎస్పీ సేకరణ, రైతులకు తక్షణ ఉపశమనం అందించాలని కోరారు. తెలంగాణతో సహా దక్షిణ భారత రాష్ట్రాలలో అధిక తేమ స్థాయిలు ఉన్న కారణంగా ఎఫ్ఏక్యూ నిబంధనల ప్రకారం నిర్దేశించిన 8 నుంచి 12% తేమ శాతాన్ని పాటించడం అసాధ్యమని కోమటిరెడ్డి తెలిపారు. ఇటీవల కురిసిన అకాల వర్షాలు, తుపాన్ల వల్ల పంటలు దెబ్బతిన్నాయన్నారు. రైతులకు నష్టం జరగకుండా ఉండేందుకు తేమ శాతాన్ని తక్షణమే 14% వరకు సడలించాలని మంత్రి విజ్ఞప్తి చేశారు. పెరుగుతున్న సాగు ఖర్చులకు అనుగుణంగా పత్తికి కనీస మద్దతు ధర సవరించాలని, పత్తి పండించే జిల్లాల్లో సీసీఐ కొనుగోలు కేంద్రాలను విస్తరించి ప్రైవేట్ వ్యాపారుల దోపిడీ నుండి రైతులను కాపాడాలని కోరారు కోమటిరెడ్డి. గత సీజన్లలో సేకరించిన పత్తికి సంబంధించి రైతులకు చెల్లించాల్సిన బకాయిలను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. కోమటిరెడ్డి విజ్ఞప్తులపై సానుకూలంగా స్పందించిన సీసీఐ చైర్మన్ లలిత్ కుమార్ గుప్తా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి హామీ ఇచ్చారు.